Welcome to BNR Properties. Present మనకు నార్త్ వెస్ట్ కార్నర్లో మనకు ఒక indipendenthouse సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వచ్చేసి పాత ఇల్లు, చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, అలాగే మనకు వెస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇంటి గురించి మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, ఈ రోడ్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ రోడ్ వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చండి, చాలా హౌసెస్ ఉన్నాయి. సో మనకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ కూడా ఉంటుందండి ఇంటి దగ్గర నుండి. సో మనకు ఆ రోడ్లో నుంచి బస్సులు కూడా వెళ్తుంటాయి. సో మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇంటికి. సో ఇది వచ్చేసి మనకు 2 సైడ్ నుంచి 2 డోర్స్ ఇచ్చారండి. మనకు వెస్ట్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు, నార్త్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు. సో ఇది హాల్ అండి, మనం చూసుకోవచ్చు స్పేసెస్గా హాల్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు, అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో టోటల్గా దీంట్లో మనకు 3 BHK కట్టారండి. ఒక చిన్న రూమ్ ఇచ్చారు, అలాగే మనకు ఒక సపరేట్గా మనకు డబల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఒక కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ వచ్చేసి చిన్న పూజా రూమ్ ఇచ్చారు ఇక్కడ. సో ఇది ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. మనకు వెస్ట్ సైడ్ నుంచి కూడా ఆ రోడ్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు. సో మీకు టోటల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది టోటల్గా 140 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి మనకు పాత ఇల్లు అండి. వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది.
140 square yard మనకు నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. 2 BHK house. మనకు నార్త్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఇచ్చారు. వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి కేవలం 65 lakhs చెప్తున్నారు. 65 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనం ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చండి. లోన్ కూడా తీసుకోవచ్చు. 50% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు నియర్ బై కూడా మనకు చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా మనం ఇంటి దగ్గర నుండి కేవలం ఒక 8 నిమిషాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ రీచ్ కావచ్చు. అలాగే మనకు దగ్గరలో మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మూవీ థియేటర్ ఉన్నది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. దగ్గరలో మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మన ఇంటి దగ్గర నుండి కేవలం 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి. ఇక్కడ నుండి కేవలం 15 మినిట్స్ అండి, 15 నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ రేట్కే ఉన్నాయి. అలాగే మనకు ఎవరైనా రెంటల్ ఇన్కమ్ కావాలనుకుంటే రెంటల్ ఇన్కమ్ కూడా వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా మీ దగ్గర ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మేము ఒక 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీసు. మీరు ఎవరైనా ఎక్కడ ఏ ఏరియాలైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనుక్కోవాలనుకుంటే మా కామెంట్ బాక్స్లో ఆ ఏరియాని మెన్షన్ చేసి ఎంత బడ్జెట్లో కావాలో కూడా మెన్షన్ చేసి చూపించండి. మేము ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని ఫాలో కాండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.